ఈరోజు మనం ఏం తెలుసుకుంటున్నామంటే, మనందరికీ mimicry అంటే తెలుసు, అలాగే dubbing అంటే కూడా తెలుసు. కానీ రీసెంట్గా ఒక అతను చాలా కష్టపడి డబిక్రింగ్ అనే దాన్ని కనిపెట్టాడు. ఇప్పుడు మనం డబిక్రింగ్ అంటే ఏంటో చూద్దాం.
ఎవరిని గుమ్మలకు అడుగు పోలీసులు భయపడతారు కదా. ఇప్పుడు నీ గుండెల మీద అడుగు పెట్టాడు చూడు, సరిగ్గా చూడు. రే నాన్నటోడు చంపాలనుకుంటే ఏసా మిస్ అవ్వకూడదు. ఇప్పుడు చూడు, ఒక్కడు ఒక్కడు కూడా మిగలదు అక్కడ. నీకు మనుషులు పంపడం తెలుసు, నాకు చంపడం తెలుసు. నీ రాజకీయాలు కట్టొస్తున్నా ఇదంతా. ఇప్పుడు చెప్తా, రాసుకో రాసుకో. నీకు నీ హైకమాండ్ టికెట్ ఇచ్చిన ఈ గబ్బర్ సింగ్ టికెట్ ఇవ్వడు. నామినేషన్ కూడా అయ్యో ఏం చెప్పను. ఈ మిథ్యాస ఏంటంట మాట్లాడుతున్నా ఇక్కడ సవడం కూడా కంగారంట నీకు. నీ బలుపు ఆవేశం మనిషి మనసులో పెట్టు, బయటికి రాకు, రాని. నువ్వు నాకు టికెట్ ఏంటంట అయినా అలా చెప్పుతున్నావు తిక్కా నీకు. అవునరా, నాకు కొంచెం తిక్కు ఉంది, కానీ నాకు లెక్క ఉంది. ఆ తిక్కలో తెలుసా, అందరూ తెలుసా. ఎందుకు నేను కంపల్సరీగా నేను గెలిగాను నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది.
యా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఒక అతను కింద ఉండి మాట్లాడాడు. పైన మనకు గబ్బర్ సింగ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కావచ్చు, అలాగే ఆపోనెంట్ ఉన్న మిగతా క్యారెక్టర్స్ డైలాగ్స్ కావచ్చు. ఆయన లైవ్లో ఒక్కతనే ఈక్వల్గా అందరికీ వెంట వెంటనే వెంట వెంటనే dubbing చేస్తున్నాడు అనమాట. దీన్నే డబిక్రింగ్ అంటారు. అంటే లైవ్లో ప్రతి ఒక్క క్యారెక్టర్కు ఆయన dubbing చేస్తూనే హోల్ కన్వర్జేషన్ని సేమ్ వాళ్ళ వాయిస్ లాగానే ఉండేలాగా మనని అలరిస్తున్నాడు. ఇంకొక వాయిస్ చూడండి, ఆయన ఒకటి రెండే కదండి, ఎట్ ఏ టైం ఇంకొక సీన్ వస్తుంది, ఆ సీన్ కూడా చూడండి.
బిడ్డ, ఇప్పుడు రాజ్యం నాది, ఇక నీ స్థానం ఇది. రా. శతుప్రభ వంశం, 100 మందిని చంపిగానే చావని వీర వంశం. మాన్సింగ్, నువ్వు చెప్పే చరిత్ర ఉత్త బుర్ర కదని ఇప్పుడు నిరూపిస్తా చూడు.
భైరవా, యువరాణిని విడిపిస్తానని మాటిచ్చా. దాన్ని తీసుకొచ్చి వీడి ఒళ్ళో పెట్టి నా కాళ్ళకు సలాం కొట్టిపో. నిన్ను ప్రాణాలతో వదిలేస్తా. నేను నీకు మాటిస్తున్నాను షేర్ ఖాన్, ఆ రాజద్రోహిని నాకు అప్పగించు. నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా. చెప్ప, నాకు ప్రాణభిక్ష పెడతావు. ఖుదా హుమే, నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కలలో నిజముంటే నా మనుషుల్ని 100 మందిని పంపిస్తా. దాని ఒంటి మీద చేయబడకుండా ఈ రాజ్యాన్ని ఆ రాజాన్ని నీకే అప్పచెప్తా. వెన్ను చూపును వీళ్ళని ఎన్నుకొని మరి పంపించు. వాళ్ళని చూస్తే నేను సగం చస్తావురా. ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో. రే వందలు ఒక్కరిని నన్ను ఓడినట్టారా? ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను. నీ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు. శైతాన్ కే తోజే.
యా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రెండు సీన్స్ చూపించాను ఇప్పటివరకు అయితే. ఇలాంటివే చాలా ఉన్నాయట ఆయన దగ్గర. ఆయన ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఎంత వండర్ఫుల్గా సేమ్ మ్యాచ్ అయ్యేటప్పుడు లైవ్లో ఎవ్రీ సెకండ్కు మనం సినిమాలో ఆల్టర్నేట్గా డైలాగ్స్ అనేవి మారుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వండర్ఫుల్గా చెప్తున్నాడు కదా. సో దీన్ని dubbing అంటారు. ఆయన హార్డ్ వర్క్ ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి సూపర్ ఫ్యాక్ట్స్తో మేము ముందుంటాం.